మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఆరోగ్య కానుక. యోగం, ఆరోగ్యం, ఆనందం లక్ష్యంగా గత 3 దశాబ్దాలుగా నిర్విరామంగా ఉచిత యోగా శిక్షణనిస్తున్న శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం వారి ఆధ్వర్యంలో మంగళగిరి తెనాలి రోడ్డులోని శ్రీ మార్కండేయ పద్మశాలీయ కళ్యాణ మండపం నందు ఉచిత యోగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాము. 28 రోజుల శిక్షణా కాలంలో 42 రకాల యోగాసనాలు, ఓంకారం, ప్రాణాయామం, ధ్యానము మరియు యోగ ముద్రలు నేర్పబడును. స్త్రీ పురుష భేదం లేకుండా అన్ని వయసుల వారు యోగ శిక్షణా తరగతులలో పాల్గొని చక్కటి శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత పొందగలరని కోరుచున్నాము. సనాతన అధునాతన యోగా ధ్యాన మార్గదర్శనం శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం, మంగళగిరి. ఇతర వివరముల కొరకు ఈ ఫోన్ నంబర్లను సంప్రదించండి.